అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు శ్రీరామనవమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. సో మా ఇంట్లో శ్రీరామనవమి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేద్దామా ఈ వీడియోలో. సో పండగ అంటేనే ముగ్గు కదా, సో అందుకోసం అని చెప్పి మార్నింగ్ లేచేసి మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మా బుడ్డోళ్ళకి ఇద్దరికి స్కూల్ ఉంది కాబట్టి ముందు బుడ్డోళ్ళు ఇద్దరిని అయితే రెడీ చేసేసాను. సో ఇద్దరిని రెడీ చేసేసి వాళ్ళకి మంచిగా బ్రేక్ఫాస్ట్ కింద దోశ వేసి ఇచ్చేసాను. మా బుడ్డోళ్ళు ఇద్దరు తిని స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మంచిగా ఇక స్నానం చేసేసుకొని ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసాను. శ్రీరామనవమి మాకు చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మా ఇంటి దైవం కూడా రాముల వారేను. సో అందుకోసం అని చెప్పి అన్ని రకాల నైవేద్యాలు నాకు ఎన్ని కుదిరితే అన్ని నైవేద్యాలు చేయాలి అని చెప్పి అన్ని రకాల నైవేద్యాలు అయితే చేశాను. నేను కామన్గా చేసుకునేవే చేసుకున్నాను. పొంగల్ ఒకటి అండ్ గుగ్గుళ్ళు, వడలు, సుకియలు, పాయసము, పులిహోర ఇవన్నీ అయితే చేసుకున్నాను. అండ్ శ్రీరామనవమి అంటే ఖచ్చితంగా ఉండాల్సింది వడపప్పు, పానకం కదా. సో ఇలా నైవేద్యాలన్నీ చేసేసుకున్న తర్వాత మా ఆయనే పూజ చేస్తాడు. ఎవ్రీడే పూజ నేను చేసుకున్నా కానీ పండగ రోజు మాత్రం పూజ అంటే మా ఆయనే చేస్తాడు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేటప్పుడు మామూలుగా గుండ్రాయి ఉంటుంది నా దగ్గర టెంకాయ కొట్టడానికి ఎప్పుడు, కానీ అది ఎక్కడుందో ఏమో కనిపించలేదు. సో అందుకోసం అని చెప్పి దాంతో ట్రై చెయ్యి అని అంటే మా ఆయన అస్సలు రాదు, వస్తుందిలే ట్రై చెయ్యి అని చెప్పాను. పాపం అది ఎంత ట్రై చేసినా రాలేదు. సో అందుకోసం అని చెప్పి గుండ్రాయి తెచ్చితే గుండ్రాయి తెట్ట టెంకాయ కొట్టేశాడు. ఇక మా పెద్ద పూజారి వచ్చి గంట కొడుతున్నారు హారతి ఇచ్చేటప్పుడు. పూజ అంతట్లో రాడు కానీ ఎప్పుడైతే హారతి ఇస్తున్నామంటే అప్పుడు వచ్చి అయితే గంట కొడతారు. సో పూజ అంతా మంచిగా అయిపోయిన తర్వాత మామూలుగా మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వినాయక చవితి చేసినప్పుడు నైవేద్యాలన్నీ పెట్టినప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఒక టూ మినిట్స్ అయినా బయట ఉంటే దేవుడు వచ్చి నైవేద్యం తింటాడు అని చెప్పేది. సో మేము కూడా ఇప్పటికి కూడా అదే పాటిస్తున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ వచ్చి బయట అయితే వెయిట్ చేస్తున్నాము. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాడు మా ఆయనకి, ఆకలి అయితే దంచేస్తుంది మా వాడికి కూడా. సో పులిహోర వేయించాను, వాడంతట వాడే ఓన్గా తీసుకొని తినేస్తున్నాడు. మా వాడికి వడలు ఉంటే ఇంకేం కనిపించదు, వడ ముందు కనిపించలేదు కాబట్టి పులిహోర తిన్నాడు. ఇక వడ కనిపించేసరికి పులిహోర పక్కన పెట్టేసి వడ అయితే తింటూ ఉన్నాడు. మా ఆయన అదే చెప్తున్నాము, ఏమేమి స్పెషల్స్ అని చేసుకున్నామో చెప్తున్నాడు. పులిహోర, వడ, సూకి, పొంగలి, పానకము ఇలా ఇన్ని రకాలు అని చూపించి చెప్తూ ఉన్నాడు. నాకు మామూలుగా పండగకి చేసే ప్రతి ఐటెం కూడా చాలా టేస్టీగా వస్తుంది. మామూలు టేస్ట్ చేసే దానికంటే కూడా నైవేద్యంకి చేసేది చాలా టేస్టీ వస్తుంది. కానీ ఈసారి ఎందుకు కొంచెం టేస్ట్ తక్కువైంది అని చెప్తున్నాడు మా ఆయన. సో మా భోజనాలు అలా అయిపోయినాయి. మామూలుగా ప్రసాద్ కూడా ఉంటే పండగకి బాగుండేది, కానీ ప్రసాద్కి ఆ రోజు పార్ట్ టైం జాబ్ షిఫ్ట్ ఉండడం వల్ల వెళ్ళిపోయాడు. సో మా ముగ్గురితో అలా సింపుల్గా భోజనాలు అయితే చేసేసాము. ఇక ఈవినింగ్ బుడద వచ్చింది. బుడ్డది వచ్చి రాగానే ఆకలి వేస్తుంది, నన్ను రెడీ చేయి, మార్నింగ్ నన్ను రెడీ చేయలేదు అని చెప్పి రాగానే రెడీ చేయించుకొని తర్వాత ఫుడ్ అయితే తింటుంది. అడుగుతుంది, అమ్మ ఏమేమి రకాలు చేసావు చేసావు అని అడుగుతూ ఉంది.
సో చేసిన రకాలన్నీ చెప్పేసాను. యమ్మీగా ఉంది పెట్టమ్మా అని అడుగుతూ ఉంది. మా బుడ్డది మామూలుగా ఎప్పుడు కూడా ఏ పండగకైనా కానీ, దివాళీకైనా కానీ, వినాయక చవితికైనా కానీ నేను అన్ని రకాల వంటలు అయితే చేస్తాను. మా పిల్లలు ఇద్దరు ఇద్దరు వాడంటే చిన్నోడు కాబట్టి తినకపోయినా అంత ఫీల్ అవ్వను. ఈ రమ్యమ్మ మంచిగానే కొంచెం తెలుసు కదా తినాలి అని, అయినా కానీ దానికి నచ్చింది మాత్రమే తింటుంది. పులిహోర అంటే ఇష్టము, పులిహోర మాత్రమే తింటుంది, ఇంకేది కూడా టేస్ట్ చేయదు. అప్పుడు నాకు అనిపించేది, అబ్బా ఇంత కష్టపడి చేసానే ఎందుకు తినట్లేదు అని అనిపించేది. కానీ ఈ శ్రీరామనవమి రోజు మాత్రం అస్సలకి నేను ఎక్స్పెక్టే చేయలేదు. చేసినవన్నీ కూడా పులిహోర అన్నీ టేస్ట్ చేసింది. పులిహోర కానీ, గారెలు కానివ్వండి, సుగీలు కానివ్వండి, అసలుకి మొత్తం నేనే ఆశ్చర్యపోయాను. గుగ్గుళ్ళు అయితే అసలు నోట్లో కూడా పెట్టుకోదు, అలాంటిదే ప్లేట్ అంతా ఖాళీ చేసింది. నాకు భలే హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే బుడ్డది ఇప్పుడు వరకు పాయసం అయితే తాగలేదు.
ఉమ్?
మరి ఆ రోజు పాయసం బాగుందని తాగి మళ్ళీ ఇంకోసారి అడిగి కూడా వేయించుకునింది.
పాయసమా? నచ్చిందా? యమ్మీ.
నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం కష్టపడి చేసింది పిల్లలు తింటే అసలుకి ఆ హ్యాపీ మాటలు చెప్పలేము.
ఆ.
ఇప్పటి వరకు అయితే తినేది కాదు, ఈసారి మాత్రం మంచిగా తినేసింది.
ఏంటి నువ్వు అసలు తాగవు కదా ఈ పాయసం?
అండ్ ఇప్పటి వరకు మేము ఏ పండగ అయినా కానీ మానస వాళ్ళు ఉంటారు కాబట్టి సో ఆ క్వాంటిటీ చేయడమే అలవాటు అయిపోయింది.
ఆ? మామూలుగా నువ్వు తాగవు కదా అసలుకి.
ఎక్కువ క్వాంటిటీ చేసేసాను అన్నీ. మా ఆయన అదే అంటున్నారు, ఇవి రెండు రోజులు పెడతావా మూడు రోజులు పెడతావా అని. సో అలా భోజనాలు అయితే అయిపోయినాయి.
ఏందో విచిత్రం ఈరోజు.
ఇక ఈవినింగ్ మంచిగా పూజ చేసుకున్నాము. మా బుడ్డదాన్ని రామమంత్రం చెప్పవే అని అంటే మామూలుగా అయితే టకటకా చెప్పేస్తుంది. నేను వీడియో పెట్టున్నాననే ఏమో మంత్రం చెప్పమంటే అంతసేపు అయితే సతాయించింది. సో ఈవినింగ్ కూడా మంచిగా అలా పూజ అయితే చేసేసుకొని కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. ప్రసాద్ ఆఫ్టర్నూన్ లేడు కాబట్టి ఈవినింగ్ వచ్చి చక్కగా తినాలని చెప్పి మళ్ళీ ప్రసాద్ కోసం వేడిగా వడలు, సుక్కీలు అన్నీ అయితే చేసి పెట్టాను. సో మా ఇంట్లో శ్రీరామనవమి పండుగ ఇలా జరిగింది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.